ఈ ప్రశ్న నుంచి మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
బొత్స గారికి అదొక ఫ్యాషన్, ఎట్లా వస్తారు అట్లా వెళ్తారు అధ్యక్ష.
ఒక ఎకరా 99 పైసలకి ఎలా ఇస్తారు?
వందల వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని అయితే మాత్రం చాలా డెడ్ చీప్ గా ఇచ్చేస్తూ ఉండే పరిస్థితి.
భూముల్ని ఏ రకంగా అప్రంగా కట్టబెడతారు అధ్యక్ష?
ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు రాకూడదు అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంది వైకాపా పార్టీ. ఉన్న పరిశ్రమలు తరిమేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. టీసీఎస్ కి భూమి ఇస్తాం తప్ప, కాగ్నిజెంట్ కి భూమి ఇస్తాం తప్ప, మదర్సన్ కి భూమి ఇస్తాం తప్ప. It is the government policy. మా ప్రభుత్వానికి అయితే పిల్లలకు ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం. గవర్నమెంట్ కి 2 రూపాయల ఆదాయం తగ్గినా పర్వాలేదు, 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం. భారతదేశంలో 100 రూపాయలు పెట్టుబడి వస్తే దాంట్లో సుమారుగా 25.3 రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. వైకాపా వాళ్ళు మమ్మల్ని ఆపలేరు. మేము ప్రతి కంపెనీ గ్రౌండ్ చేస్తాం, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. అధ్యక్ష, నేను I'm challenging them. ఒక కప్పు కాఫీ కన్నా ఎక్కువ నేను వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకుని ఉంటే నిరూపించమని. I'm ready for it. LOP గారు ఆయన అలిగేషన్ చేసి వాకౌట్ చేస్తాం కరెక్ట్ గా. మాధవ్ గారు కొంచెం బీపీ ఎక్కువైంది, బీపీ బిల్ ఇవ్వండి, కొంచెం కామ్గా ఉంటారు.
అలాగే అడ్రస్ లేని వర్సా కంపెనీకి డెడ్ చీప్ గా 3,000 కోట్ల రూపాయల భూమిని కట్టబెట్టాలని.
ఆరో కంపెనీ పేరు మేడం గారు ప్రస్తావించారు, ఆధారాలు పెట్టమని హౌస్. ఆరోపణలు చేసి బయటకు వెళ్తాను. మేడం గారిని ఇప్పుడు ఆధారాలు పెట్టమని, లేదంటే she has to withdraw the statement అధ్యక్ష.
ఈ ప్రశ్న నుంచి మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
ఎందుకు వాకౌట్ చేశారు ఇంకా నాకు అర్థం లేదు. ఎందుకంటే బొత్స గారికి అదొక ఫ్యాషన్, ఎట్లా వస్తారు అట్లా వెళ్తారు అధ్యక్ష. ఆ తలుపు నుంచి వెళ్తారు, మళ్ళీ ఈ తలుపు నుంచి వస్తారు. అదొక ఫ్యాషన్ కింద మారింది. ఇది పారిపోతాం అంటారు అధ్యక్ష.
கருப்பவரா வழி மறிக்காதே.